అసలు నాకు ఈ విషయం తెలియగానే ఒళ్లంతా మండిపోయింది అనుకో. నీకేదో చెప్పి మేలు చేద్దామనుకుంటే నీవేమో తీరుబడిగా పడుకుని ఉన్నావు. నీలో ఏమాత్రం బాధ కనపడటంలేదు. ఇన్నాళ్లు నిన్ను అంటి పెట్టుకుని ఉన్నా, నీ కష్టం నా కష్టంగా అనుకున్నా, దశరథ మహారాజుగారికి ముద్దుల భార్యవు అయ్యి ఉండి రాచనగరంలో జరిగే కుట్రలు తెలుసుకోలేకపోతే ఎలాగే? నీ భర్త నీపై ఇష్టం నటిస్తూ మాట్లాడుతున్నాడు. లోపల నీకు అపకారం చేస్తున్నాడమ్మా. ఇది నువ్వు గుర్తించలేకపోతున్నావు. అయినా నిన్ను అని ప్రయోజనం ఏమీలేదు. నీవు అసలే అమాయకురాలివి. తెల్లగా ఉంటే పాలుని, నల్లగా ఉంటే నీళ్లు అనుకుంటున్నావు. అందుకే నీ భర్త నీకు ఇంత ద్రోహం చేస్తున్నాడు. మాటలు నీకు, సౌకర్యాలు ఏమో కౌసల్యకు చేస్తున్నాడు. ఇది నీ భర్త వరస. అందుకే భరతుడిని శత్రుఘ్నుడితో మేనమామ ఇంటికి పంపాడు. అకస్మాత్తుగా ఉదయమే రామునికి పట్టాభిషేకం జరిపిస్తున్నాడు. నువ్వు పామును పక్కలో పెట్టుకుని పడుకుంటున్నావు. అది అదును చూసి నిన్ను కాటువేస్తుంది. ఓ కైక, ఇప్పటికైనా మేలుకో, ఏదో ఒకటి చేయి, ఈ పట్టాభిషేకము ఆపు. నిన్ను, నీ కుమారుడైన భరతుడిని రక్షించుకో. మంధర రాముని పట్టాభిషేకం అన్నమాటలు వినపడ్డాయి. మిగతావి ఏమీ వినిపించుకోలేదు. ఏమన్నావే? నా రాముడికి పట్టాభిషేకమా? ఎంత శుభవార్త చెప్పావే! ఇదిగో ఈ ఆభరణం నా కానుకగా తీసుకో. ఇంత శుభవార్త చెప్పినందుకు ఇది చాలా, ఇంకా ఏమన్నా కావాలా అని కైకా తన మెడలో ఉన్న హారాన్ని మంధరకు ఇచ్చింది. కైకా మనస్సు ఆనందంలో మునిగిపోయింది. మంధర, నాకు రాముడు అయినా భరతుడైనా ఒక్కటే. ఇద్దరు నాకు సమానమే. అందుకే నా భర్త రామునికి యువరాజ్య పట్టాభిషేకం జరిపిస్తున్నాడు. అబ్బా, నువ్వు కూడా ఆనందంగా ఉండవే, ఇంతకన్నా సంతోషించే విషయం ఉంటుందా? అడగవే, నీకెంత కావాలో అడుగు, కాదనకుండా ఇస్తాను అని సంతోషంగా మంధరను పట్టుకుని ఊపుతూ అంది.